అంటే ఇవాళ రాత్రి సేట్ చమన్లాల్ నగల షాప్లో దోపిడీ జరుగుతుందంటావు?
ఖచ్చితంగా జరుగుతుంది సార్.
నీకెలా తెలుసు?
బస్ స్టాండ్ దగ్గర ఇద్దరు దొంగలు లేదు సార్, ఉట్టినే నిలబడున్నారు.
మాట్లాడుకుంటున్నారా? ఓ, వాళ్ళు మాట్లాడుకోకుండానే నీకెలా తెలిసింది?
అదంతే సార్, ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న మాటలు నాకు టింగ్ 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 అని సౌండ్స్ వినపడతాయి సార్.
అచ్చా, సౌండ్స్ వినిపిస్తాయి.
యా యా సార్, yeah.
Sounds వినిపిస్తాయి. ఈ సౌండ్ ఎలా ఉంది?
అదేంటి సార్, నిజం చెప్తే సౌండ్ ఇచ్చారు?
ఎరా, మీ దొంగల బ్యాచ్లో షేర్లు పంచుకోవడంలో తేడాలు వస్తే అవతల వాళ్ళ సీక్రెట్లు చెప్పేస్తావా?
అమ్మ తోడు సార్, నాకు ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న మాటలు ఆటోమేటిక్గా టింగ్ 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 అని వినిపిస్తాయి సార్.
ఎరా, నేను అంత వెధవలా కనిపిస్తున్నానా?
అంత లేదులేండి సార్.
అంటే కొంత వెధవలా కనిపిస్తున్నా?
అబ్బే అది కాదు సార్, నా ఉద్దేశం అది కాదు సార్.
సరే, ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నానో చెప్పు.
మీకు కావాల్సింది అదే కదా సార్. ఓ పని చేయండి, సరిగ్గా నిలబడండి, అటు తిరగండి, అటు చూడండి సార్.
మర్డర్ కేసులో నేను నొక్కేసిన యాభై వేలలో పై వాళ్ళకి వాటా ఇవ్వాలా, నేను ఒక్కడినే నొక్కేయాలా?
అమ్మో
ఎరా, సౌండ్ అవ్వలేదా?
అయింది సార్.
మరి చెప్పు.
చెప్తే మీరు నన్ను కొడతారు సార్, మీరు చంపేస్తారు సార్ నన్ను.
కొట్టని చెప్పవయ్యా, సంపని చెప్పు.
మర్డర్ కేసులో వచ్చిన యాభై వేలు పై వాళ్ళకి వాటా ఇద్దామా లేకపోతే మీరొక్కరే నొక్కేద్దామా అని ఆలోచిస్తున్నారు సార్. అదెందుకు సార్?
నా మనసులో లేని మాటలన్నీ కల్పించి చెప్తావురా నువ్వు. రా బయటికి రా, మనసులో మాటలు చెప్తావు.
అబ్బా వద్దు వద్దు సార్, బాబోయ్.
ఎలా ఉన్నాయిరా లోపల సౌండ్స్?
సార్ అవి సౌండ్స్ అంటే కాదు, రీ సౌండ్స్.
ఏయ్యా
సౌండ్ సౌండ్.
పిచ్చి వెధవ, కల్తీ కమిషన్తో మనం చస్తాం అనుకుంటున్నాడు.
అయినా సరే గమేషన్ చల్లాడు కాబట్టి మనం పగ తీర్చుకోవాలి. మనిద్దరం వీడి బట్టల్లో దూరి కండలు ఊడేలా కలుద్దాం.
అమ్మో, చీమలు కూడా సౌండ్ ఇస్తున్నాయేంటి? అంటే ఈ లెక్క నేను మనుషులు, జంతువులు, పక్షులతోనే కాకుండా చీమలతోటి, ఆఖరికి పురుగులతో కూడా తిట్లు తినాలన్నమాట. చి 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 చి. అమ్మో, కామేశం గాడు వస్తున్నాడు. వీడికి నేను దొరికితే నాతో అసుకేసి మా ఆవిడకి లైన్ వేస్తాడు. ఏమేవ్ ఏమేవ్ ఇలా రా, ఆ కామేశం గాడు వస్తున్నాడు, వాడు అడిగితే నేను ఇంట్లో నేను చెప్పు. వెళ్ళు వెళ్ళు.
ఆనందంగా లేడా అండి?
లేరండి, బయటికి వెళ్ళారు.
అలాగా, వాడు వచ్చే వరకు కాసేపు న్యూస్ పేపర్ చదువుకుంటాను.
మంచి టైంకి వచ్చాను. ఆనందంగా ఇంట్లో లేడు, నైస్గా మాట్లాడి లైన్లో పెట్టాలి.
ఈ స్మార్ట్ పర్సనాలిటీ నా గురించి ఏం ఆలోచిస్తున్నాడో.
వాడు నీ గురించి చాలా బ్యాడ్గా ఆలోచిస్తున్నాడే. వెళ్ళు లోపలికి, వెళ్ళవే వెళ్ళు.
పర్సనాలిటీ కొంచెం పెద్దదైనా ఫేస్ వాల్యూ బాగుంది.
అమ్మ దొంగ బడవ.
ఈయన చూస్తుంటే నా మనసు గువ్వల రివ్వు రివ్వుమని ఎగురుతోంది.
ఆ ఎగురుద్దే, ఎగరనిస్తానా? నీ రెక్కలు కత్తిరిస్తా.
ఈమెను చూస్తుంటే మనసు బండి చక్రంలా గిర్రు గిర్రు తిరిగిపోతుంది.
తిరుగుద్దిరా, అసలు తిప్పుడు నేను తిప్పుతాను రా, గిర్రం తిప్పుతాను రా నేను.
నేను పతివ్రతను కాబట్టి తొందరపడకూడదు. ఆయనైనా తొందరపడొచ్చు కదా.
నీ పాతివ్రత్యం తగలయ్యా, పడతాళ్లే ఉండవే, ఉండు.
తొందరపడకపోతే మళ్ళీ ఆనందంగా వచ్చేస్తాడు. ప్రొసీడ్.
అరే రే రే రే, మీ అమ్మ కడుపులో మాడా, ఏంట్రా ఇది?
ఏంట్రా నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
ఇంట్లో ఉండటమే కాదురా, మీరు మాట్లాడుకునే విన్నాను రా.
మేమేం మాట్లాడుకోలేదే.
పైకి మాట్లాడుకోలేదు సరే, మనసులో కూడా ఏమనుకోలేదా?
లేదు, నీ మీదొట్టు.
అమ్మో, అంటే నీ ఉద్దేశం ఏంట్రా? నేను చచ్చిపోతే దీన్ని తీసుకొని లేపుకెళ్ళిపోదామనా?
అయ్యో, అవే మాట్లాడండి.
నువ్వు నోరు మూయవే, నీ మనసులో ఏమనుకున్నావు కూడా నాకు తెలుసు. ఒరే కావేశంగా, ఏ నుంచి నా గడపలో అడుగు పెట్టావంటే నీ కాళ్ళు, మా ఆవిడొక చూసావంటే నీ కళ్ళు పీకేస్తాను. పోతరా పోతకే.
అయ్యి బాబోయ్, ఎలా దెబ్బ అయిపోయావేంటి?
ఏమండి?
ఏంటి వెనక్కి పిలవమంటావా? మరి పిలుస్తానంటూ పోదవా పోలవలకి. ఏమండి అంట? స్వామి, నీ తప్పు లేదు నాయన, నువ్వు వద్దు వద్దు అన్నా కూడా వినకుండా నాకు కావాలి వరమని కోరుకున్నాను కదా. చెప్పు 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 తీసి కొట్టుకోవాలి నేను. అమ్మయ్యా, ఇప్పుడు ఎవడు ఏం మాట్లాడుకున్నా వినపడదు. వాళ్ళ మనసులో కాదు కదా, ఎక్కడ మాట్లాడుకున్నా వినపడదు. మాట్లాడుకుంటారా? మాట్లాడుకోండి. <laughs> చెవులున్నా వినపడవు, నాకేమీ భయం లేదు.
ఓం తత్సత్. ఏమైంది నాయనా?
ఏమవటం ఏంటి స్వామి, మీరు వద్దన్నా వినకుండా అదే వరం కోరుకున్నాను. ఆ తర్వాత sound, resound, Dolby system, digital sound, అనేక రకాల సౌండ్ తోటి నా ఒళ్ళంతా బ్యాండ్ అయిపోయింది స్వామి. మీరు ఇచ్చిన వరం తిరిగి తీసుకోండి.
పిచ్చివాడా, మనకి ఏం ఇవ్వాలో ఏం ఇవ్వకూడదో భగవంతునికి బాగా తెలుసు. ఇవ్వని దాన్ని ఆశిస్తే ఫలితం చూసావుగా.
స్వామి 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 స్వామి,
ఓం తత్సత్. ఇక మీదట ఎదుటి వాళ్ళ మనస్సుల్లో ఏమనుకుంటున్నారో నీకు తెలియదు.
అలాగే నాకు సెలవు ఇప్పించండి స్వామి.
వెళ్ళిరా నాయనా.
అమ్మా అయ్యా, అయ్యా స్వామి, అమ్మా.
మెల్లగా మెల్లగా
నవ్వవయ్య బాబు, నీ సొమ్మేం పోతుంది, నీ సోకేం పోతుంది, నీ సొమ్మేం పోతుంది, నీ సోకేం పోతుంది. నవ్వు దొర బాబు, అరే నీకేమయ్యింది, చిరునవ్వే రాకుంది, అరే నీకేమయ్యింది, చిరునవ్వే రాకుంది. ఆడదిలా వెంటపడి అడుగుతుండగా మూతినలా ముడుచుకొని.